పదే పదే ఇలా ప్రతిపక్ష నాయకుల్ని అడ్డుకోవడాన్ని ఉద్దేశపూర్వకంగా పదే పదే చేస్తూ వెళ్తే, వాళ్ళ పర్యటనలను కూడా అడ్డుకోవాలి అని వెళ్తే తప్పనిసరిగా మీడియాలో రిపోర్ట్ అవుతుంది. వైసీపీ మీడియా అరాచకం అని ప్రచారం చేస్తుంది. తెలుగుదేశం పార్టీ మీడియా పెద్దిరెడ్డి కుటుంబాన్ని అసలు కాలు బయట పెట్టనీయకుండా చంద్రబాబు నాయుడు చేయగలుగుతున్నారని గర్వంగా ప్రచారం చేసుకుంటుంది. సో ప్రచారం అయితే వెళ్తుంది. పదే పదే రిపీట్ అయితే ఇలాంటి ఉదంతాలు ప్రజలు ఆలోచించుకుంటారు, ఓహో ఉద్దేశపూర్వకంగా ప్రతిపక్షాన్ని అణచివేస్తూ ఉన్నారని. ఎప్పుడైనా సరే ఒక అంశం మీద అలజడి, పదే పదే అలజడి వాతావరణం ఏర్పడుతూ ఉంటే దాని ప్రభావం అధికార పార్టీ మీదే అసాధారణ స్థాయిలో పడుతుంది, ప్రతిపక్షం మీద ఏం పడదు. ప్రజల్లో ప్రతిపక్షాన్ని అణచివేస్తున్నారు అన్న ఉద్దేశంతో అధికార పార్టీని తీవ్ర స్థాయిలో నష్టపోతుంది. ఏ అంశాల ఆధారంగా చంద్రబాబు నాయుడు ఈరోజు అధికారంలోనికి వచ్చారో అవే అంశాల్ని, అవే తప్పుల్ని మళ్ళీ ప్రతిపక్షాల మీద ప్రయోగిస్తూ ఉన్నారంటే చంద్రబాబు నాయుడు మారలేదు.